నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాము, తాడేపల్లి మదర్ తెరెసా కాలనీ.
ఎక్కడి నుంచి వచ్చారు? జగన్ గారిని కలవడానికి వచ్చారా? ఎలా ఉందండి మళ్ళీ ఆయన?
ఆయన అంటే ప్రాణం. అంటే ఇప్పుడు వచ్చిన అభిప్రాయం ఎలా తెలుసా, కుక్క సాగుంటే అది దారుణంగా ఉంది. ఇప్పుడు వచ్చేది మా జగన్ ఎలా ఉంది తెలుసా, ప్రతి ఒక్క ఆడబిడ్డ బాగుపడుతుంది. ఇప్పుడు వచ్చిన కానీ ఆడబిడ్డ కుక్క సాగు వస్తుంది తెలుసా. వాస్తవంగా చెప్తున్నాను కదా, వంద మందిగో వెయ్యి మంది చెప్పమని చెప్తా. అది అంత దారుణంగా లోకేష్ కానీ chandrababu naidu కానీ జనాలు ముచ్చటానికి మూలిగారు, జనాలు ముచ్చటానికి మూలిగారు వచ్చారు తెలుసా.
కూటమి ఎలా ఉంది chandrababu naidu గారి ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉంది?
ఎందుకంటే కుక్క సాగుని దారుణం, ఆడబిడ్డ ప్రస్తుతం వేరే కాదు. ఇప్పుడు అమ్మఒడి ఉంది, అమ్మ సింపుల్గా అమ్మఒడి ఉంది, అమ్మఒడి ఉంది, అమ్మఒడి దానికి పిల్లల కోసమే కదా, ఓన్లీ పిల్లల కోసం, పిల్లలు చదువుకుంటారని. ఆ అమ్మ ఒడిని నాశనం చేశాడు లంజా కొడుకు, పచ్చి బూతులు వస్తాయి నాకు. అది ఆ లంజా కొడుకు, ఈ లోకేష్ నా కొడుకు పచ్చియే నాకు. గో అతి దారుణంగా దారుణంగా వస్తాయి. ఆడబిడ్డలు అతి దారుణంగా అనుభవిస్తున్నారు. నాదే ఉందన్న ఇప్పుడు గో ఎలా ఉంటుంది పోతా సీ నా గురించి ఆలోచన. ఆడబిడ్డలు జగనన్న అలా ఉపయోగించా తెలుసా, నాకు ఆడబిడ్డ కావాలి, నా అక్క నా చెల్లి నా అంటే.